Bigg Boss season 9 విజేతను ప్రకటించే సమయం రాని వచ్చింది. మరో 3 రోజులు మాత్రమే bigg boss విజేతను తేల్చే ఓటింగ్ లైన్స్ ఓపెన్ లో ఉంటాయి. ఈలోపే మీకు ఇష్టమైన కంటెస్టెంట్ కి ఓటు వేసి గెలిపించాల్సి ఉంటుంది. అయితే ఓటింగ్ ప్రకారమే విజేతను ప్రకటిస్తారా, ఎవరికి ఎక్కువ ఓట్లొస్తే వాళ్లనే విజేతలుగా ప్రకటిస్తారా అన్నది పక్కన పెడితే హాట్ స్టార్ ఓటింగ్ కంటే కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి మిస్డ్ కాల్ ద్వారా వచ్చే ఓటింగే ఎక్కువగా ఉంటుంది. మరి ఏ కంటెస్టెంట్ కి ఏ నెంబర్ కేటాయించారో చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 9 చివరి వారం ఓటింగ్ రసవత్తరంగా సాగుతోంది. వచ్చే ఆదివారం నాడు విజేతను ప్రకటించనుండగా ఈ శుక్రవారం రాత్రి నుంచి ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయ్యాయి. డిసెంబర్ 21 ఆదివారం నాడు గ్రాండ్ ఫినాలేలో విజేతను ప్రకటించనుండగా డిసెంబర్ 19 శుక్రవారం అర్ధరాత్రి వరకు ఓటింగ్ జరగనుంది. దీంతో టాప్ 5 లో ఉన్న ఆయా కంటెస్టెంట్స్ కి ఓటింగ్ ముమ్మరంగా సాగుతోంది. కళ్యాణ్ పడాల, thanuja, ఇమాన్యుయేల్, డిమాన్ పవన్, సంజన ఈ ఐదుగురు టాప్ 5 లో ఉండగా ఇప్పటికే వీళ్ల పిఆర్ టీంలు, సపోర్టర్స్, ఫ్యాన్స్, కుల సంఘాలు, మత సంఘాలు మా కంటెస్టెంట్ కి ఓటు వేయండి అంటే మా కంటెస్టెంట్ కి ఓటు వేయండి అంటూ విరివిగా ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఈ ఓటింగ్ లో రెండు ప్రక్రియల్లో జరుగుతుంది. ఒకటి హాట్ స్టార్ ఓటింగ్, రెండు missed calls voting. Hotstar app లోకి వెళ్లి తమకిష్టమైన కంటెస్టెంట్ కి ఓటు వేయడం ఒక పద్ధతి కాగా ఆయా కంటెస్టెంట్స్ కి కేటాయించిన ఫోన్ నెంబర్లకు మిస్డ్ కాల్ ఇచ్చి ఓటు వేయొచ్చు. గతంలో అంటే సీజన్ 7 వరకు కూడా 10 ఓట్లు వేసుకునే అవకాశం ఉండేది. అంటే మొత్తం 10 ఓట్లు ఉంటే తలా కొన్ని ఓట్లు షేర్ చేసుకునే వీలుండేది. దీనివల్ల ఫేక్ ఓటింగ్ విపరీతంగా పెరిగిపోయి ఓటింగ్ లో కూడా స్పష్టమైన రిజల్ట్ రాకపోవడంతో సీజన్ 7 నుంచి ఈ 10 ఓట్లు వేసే ప్రాసెస్ కి స్వస్తి పలికి ఒక్కో యూజర్ ఒక్కో ఓటు వేయడానికి మాత్రమే పరిమితం చేశారు. ఇక ఈ సీజన్ విషయానికొస్తే హాట్ స్టార్ యాప్ లోకి వెళ్లి ఓటు వేసేవాళ్లు గ్రామీణ ప్రాంతాల్లో చాలా తక్కువగా ఉండడంతో మిస్డ్ కాల్ ద్వారా ఎక్కువ ఓట్లు నమోదవుతున్నాయి. కాగా bigg boss season 9 winner ని తేల్చే ఓటింగ్ లో ఈ మిస్డ్ కాల్ ఓటింగ్ కీలకంగా మారడంతో ఏ కంటెస్టెంట్ కి ఏ నెంబర్ కేటాయించారో ఒక్కసారి చూసేద్దాం. Kalyan Padala 8886650455, Thanuja 8886650464, Emmanuel 8886650452, Demon Pavan 8886650451, Sanjana 8886650460, Kalyan Padala 8886650455. పై నంబర్లకు మిస్డ్ కాల్ ఇచ్చి తమ ఓటును నమోదు చేయొచ్చు. టోటల్ గా hot star missed call voting మొత్తాన్ని లెక్కించి విన్నర్ ని ప్రకటిస్తారు. విన్నర్ ని ప్రకటిస్తూ ఉంటారు. గతంలో ఈ మిస్డ్ కాల్ ఓటింగ్ లో చాలా సమస్యలు వచ్చేవి. bigg boss టీం ఎవరినైతే విన్నర్ ని చేయాలనుకుంటారో కేవలం వాళ్ల నెంబర్ మాత్రమే పనికొచ్చేట్టు చేసి మిగిలిన నెంబర్లను హోల్డ్ లో పెట్టేవారనే విమర్శలు వచ్చాయి. ఎన్నిసార్లు మిస్డ్ కాల్ ఇచ్చినా కూడా ఆ నెంబర్ కనెక్ట్ అయ్యేది కాదు, బిజీ అని వచ్చేది. అయితే ఎక్కువ మంది ఒకే టైంలో ఒకే నెంబర్ కి మిస్డ్ కాల్ చేయడం ద్వారా కూడా ఇలాంటి టెక్నికల్ సమస్యలు వస్తుంటాయి.